Hi friends, welcome back to our channel. పేదరాశి పెద్దమ్మ కథలు. తెలివైన తులసి. పెద్దన్నకి ఒక కూతురు. ఆమె పేరు తులసి. పెద్దగా చదువుకోలేదు. తులసికి ఉన్నన్ని తెలివితేటలు ఊరిలో వేరెవ్వరికీ లేవంటాడు పెద్దన్న. రాజవంశంలో పుట్టాల్సిన పిల్ల రైతు కుటుంబంలో పుట్టిందని బాధపడుతూ ఉంటాడు. పెళ్ళూడికి వచ్చింది తులసి. పెళ్లి చేసే ఓ బాధ్యత తీరిపోతుంది అంటే మంచి రాజు దొరకాలిగా అన్నా అన్నది పెద్దన్న మాటే కాదు, పాటవుతున్నది పదే పదే. రాజ్యంలో సరి అయిన మంత్రి లేడంటాడు పెద్దన్న. మంత్రులంతా వాజమ్మలంటాడు. ఒక్కరికి సరైన తెలివితేటలు లేవు అంటే ఉంటే ఈ రాజ్యం ఇలా ఎందుకుంటుంది అంటాడు. రాజ్యానికేం బాగానే ఉంది, కాకపోతే తులసిని గురించి గొప్పగా చెప్పడం కోసం పెద్దన్న నోటికొచ్చినట్టల్లా వాగుతూ రాజుగారి కళ్ళల్లో కూడా పడ్డాడు. ప్రజల బాగోగులు తెలుసుకోవడం కోసం రాజుగారు మారువేషంలో రాజ్యంలో పర్యటిస్తుండగా పెద్దన్న మాటలు అతని చెవిలో పడ్డాయి. వారసత్వం వల్ల రాజయ్యాడు గాని అబ్బే అతనికేం తెలివితేటలున్నాయని? రాజంటే ఎలా ఉండాలి? మా తులసిలా ఉండాలి. దాని తెలివితేటల ముందు మన రాజు ఎందుకు కొరగాడు అన్నాడు పెద్దన్న. రాజుకి ఆ మాటలు కోపాన్ని తెప్పించాయి. అప్పటికప్పుడు పెద్దన్నను శిక్షించాలనుకున్నాడు. కానీ తొందరపడకూడదనుకొని కోపాన్ని అదిమి పెట్టుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు రాజస్థానానికి రమ్మని పెద్దన్నకు కబురు అందింది. అతని తీసుకువెళ్ళడానికి రాజభటులు కూడా వచ్చారు. నిన్ను రాజుగారు రమ్మన్నారు, రాజుగారు నన్ను రమ్మన్నారు అని ఊరు వాడ చాటింపులా చెప్పుకుంటూ రాజాస్థానానికి చేరుకున్నాడు పెద్దన్న. సభలో రాజుగారు తప్ప ఎవ్వరూ లేరు. భయం వేసింది పెద్దన్నకు. సింహాసనం మీద రాజుగారు సింహంలా కూర్చున్నాడు. కొరకొరా చూస్తున్నారు. ఆ చూపుకి వణికిపోతూ నిల్చున్నాడు పెద్దన్న. ఇలారా పిలిచాడు రాజుగారు. వెళ్ళి చేతులు కట్టుకుని తల వంచుకున్నాడు పెద్దన్న. మీ అమ్మాయి తులసి అంత తెలివయిందా అడిగాడు రాజుగారు. బాగా అన్నాడు పెద్దన్న. అంత భయంలో కూడా. అలాగేం అయితే ఓ పని చెయ్యి, నేను నీకు కొన్ని కోడిగుడ్లు ఇస్తాను. వాటిని తీసుకొని వెళ్ళి మీ అమ్మాయికి ఇవ్వు. రేపటిలోగా వాటిని ఆమె కోడిపిల్లల్ని చెయ్యాలి. ఇది రాజాజ్ఞ అని చెప్పు. చేస్తే వెయ్యి వరహాలిస్తాను. చెయ్యకపోతే నీకు వంద కొరడా దెబ్బలు బహుమతిగా ఇస్తాను అన్నాడు రాజు. రేపటికల్లా గుడ్లు పిల్లలెలా అవుతాయి? తనని తులసిని శిక్షించాలనే రాజు ఆలోచన అనుకున్నాడు పెద్దన్న. తులసి తెలివితేటల్ని ఇలాగా పరీక్షించేది? తప్పు చేస్తున్నాడు రాజు అనుకుంటూ ఇంటికి భారంగా చేరుకున్నాడు పెద్దన్న. కోడిగుడ్లు ఉన్న పాత్రను అంద అందజేశాడు. రాజు చెప్పిందంతా చెప్పాడు ఆమెకు. కోడిగుడ్లను పరిశీలనగా చూసింది తులసి.
అనుమానంగా పట్టుకొని చూసింది. అవి ఉడకబెట్టిన కోడిగుడ్లు. కోడిగుడ్లు పిల్లలెలా అవుతాయి నాన్నా అని అడిగింది. అవునా అని ఆశ్చర్యపోయి పెద్దన్న కూడా కోడిగుడ్లను పరి పరిశీలించి చూశాడు. అయ్యా బాబోయ్, అయితే నాకు వంద కొరడా దెబ్బలు తప్పవు గొల్లుమన్నాడు పెద్దన్న. తల్లి, నువ్వే నన్ను కాపాడాలి అని కూతురు చేతులు పట్టుకున్నాడు. ఆలోచనలో పడింది తులసి. రాజుకి ధీటైన సమాధానం చెప్పాలి, తండ్రిని కాపాడుకోవాలి, ఎలా అని ఆలోచన సాగింది తులసికి. రాత్రి అయింది. ఏమ్మా, ఈ గండం గడిచి గట్టెక్కుతామా? కొరడా దెబ్బలు నేను తినాను గదా అని అడిగాడు పెద్దన్న. కొరడా దెబ్బలు తింటే నేను తింటాను గాని నీ మీద ఒక్క దెబ్బ కూడా పడనీయను. నువ్వు వెళ్ళి హాయిగా పడుకోనాన్నా అంది తులసి. కూతురు తెలివితేటల మీద పెద్దన్నకు పెద్ద నమ్మకం. వెళ్ళి నిద్రపోయాడు అతను. తెల్లార్లు మేలుకొని ఉన్నది తులసి. తెల్లగా తెల్లారింది. తండ్రిని నిద్రలేపి అతని చేతికి ఉడకబెట్టిన బఠానీలు ఉన్న పాత్రను అందించింది తులసి. ఎందుకమ్మా ఇవి అని అడిగాడు పెద్దన్న. తీసుకుని వెళ్ళి రాజుగారు రోజూ వ్యాయామంగా గుర్రపు స్వారీ చేసుకుంటూ కొండదారిన వచ్చే దారిలో వీటిని విత్తు. ఎండా వాన రావాలి, సాయంత్రం పంట చేతికి అందాలి. కేకలే కేకలెయ్యి, రాజుగారికి నీ మాటలు వినిపించాలి. తరువాత కథ నేను నడుపుతాను అన్నది తులసి. సరే అన్నాడు పెద్దన్న. బఠానీలు గల పాత్రను తీసుకొని కొండదారి పట్టాడు. గుర్రపు స్వారీ చేసుకుంటూ రాజు రావడం కనిపించింది అతనికి. రాజుకు వినిపించేలా పాత్రలోని బఠానీలు విత్తుతూ ఇలా కేకలేయసాగాడు. ఎండావాన రావాలి, సాయంత్రం పంట చేతికందాలి. ఎండావాన రావాలి, సాయంత్రం పంట చేతికి అందాలి. కేకలుగా మాటలు వినిపిస్తుంటే అవి ఏమిటై ఉంటాయని ఆసక్తితో గుర్రం మీద అటుగా వచ్చాడు రాజు. పేదరైతు ఎవరో విత్తులు జల్లుకుంటున్నాడు అని గ్రహించాడు. ఎండావాన రావాలి, సాయంత్రం పంట చేతికి అందాలి అని పెద్దన్న కేకలు స్పష్టంగా వినవచ్చాయి. ఈసారి ఈ మాటలు రాజుకు నవ్వుకున్నాడు. ఎండావాన రావాలా, సాయంత్రం పంట చేతికి అందాలా, అదెలా సాధ్యం అనుకున్నాడు. దూరంగా ఉన్న రైతును కేకేసి పిలిచాడు రాజు. దగ్గరగా వచ్చిన అతన్ని గుర్తుపట్టాడు. ఏంటవి విత్తుతున్నావు అని అడిగాడు రాజు. ఉడకబెట్టిన బఠానీలు మహారాజా, సాయంత్రానికి పంట చేతికి అందాలని తాపత్రయం అన్నాడు పెద్దన్న. ఉడకబెట్టిన బఠానీ విత్తు సాయంత్రానికి పంట కావాలా? పిచ్చెక్కిందా రైతుకి అనుకున్నాడు రాజు. ఆ ముక్కే అతనితో అన్నాడు. నా తండ్రికేం పిచ్చెక్కలేదు మహారాజా.
మా రాజాజ్ఞ ఉడకబెట్టిన కోడిగుడ్లే మర్నాటికి పిల్లలైనప్పుడు ఉడకబెట్టిన బఠానీలు ఈ రాజ్యంలో ఎందుకు పండవు? సాయంత్రం పంట చేతికి ఎందుకు రాదు? అటునుంచి తప్పుకుని వచ్చిన మహారాజును నిల నిలదీసింది తులసి. దెబ్బకు దెబ్బ తీసిందనుకున్నాడు రాజు. అసాధ్యురాలనుకున్నాడు. నఖశిఖ పర్వతం చూశాడామెను. బాగుంది అందగత్తె, ఆత్మవిశ్వాసం, భయపడని తత్వం నిండుగా ఉన్నాయనుకున్నాడు. తల ఎగిరేసి నిల్చున్న తులసిని చూస్తూ వెళ్ళిపోయాడు అక్కడ్నుంచి. వెళ్ళిపోయిన రాజును చూసి ఊపిరి పీల్చుకున్నాడు పెద్దన్న. గండం గట్టెక్కింది తల్లి, కొరడా దెబ్బలు తప్పాయి అన్నాడు కూతురితో. మర్నాడు మళ్లీ రాజు నుంచి కబురొచ్చింది. పెద్దన్నను తోడుకొని వెళ్లేందుకు భటులు వచ్చారు. తప్పిందనుకున్న ప్రమాదం మళ్ళీ వచ్చిందా? దేవుడా నువ్వే దిక్కు అనుకుంటూ రాజును సమీపించాడు పెద్దన్న. సభలో అప్పుడు కూడా రాజు తప్ప వేరెవరూ లేరు. అతని చేతిలో కొరడా జనపతడప వేలాడుతూ ఉంది. నువ్వు అన్నట్టుగానే నీ కూతురు చాలా తెలివైంది. గుడ్లు గోల వదిలేయ్, చెల్లుకు చెల్లు. అది రద్దు చేస్తున్నాను. ఇప్పుడు ఇంకొకటి అన్నాడు రాజు. చేతిలోని జనపతడపను చూ చూపించి సన్నగా నవ్వుకున్నాడు. ఆ తర్వాత ఇలా అన్నాడు. ఈ జనపతడప తీసుకో. తీసుకుని వెళ్ళి మీ అమ్మాయికి ఇవ్వు. పడవకి పెద్ద తెరచాప కావాలని చెప్పు. వారం రోజుల్లో నేసి ఇవ్వాలి అన్నాడు రాజు. తడపను పెద్దన్నకు అందించాడు. పట్టుకుచ్చులా మెత్తగా పొడుగ్గా ఒకే ఒక్క తడప. దాంతో చిన్న చేతిగుడ్డను చేయడమే కష్టం. అలాంటిది తెరచాప నేయాలంటే జరిగే పని కాదు అనుకున్నాడు పెద్దన్న. నేను చెప్పినట్టుగా నీ కూతురు తెరచాప నేయగలిగితే అర్ధరాజ్యం బహుమతిగా ఇస్తాను అన్నాడు రాజు. నేయకపోతే? అడిగాడు పెద్దన్న. నీకు వంద కొరడా దెబ్బలు బహుమతిగా ఇస్తాను అన్నాడు రాజు. కథ మళ్ళీ మొదటికొచ్చిందనుకుని అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చాడు పెద్దన్న. చేతిలోని జనపతడపని తులసికి అందించి రాజుగారు చెప్పిందంతా చెప్పాడు. గడువు వారం రోజులు. ఈ వారం రోజుల్లో ఈ ఒక్క తడపతో నువ్వేమో పెద్ద తెరచాప నేయాలి. నేస్తే అర్ధరాజ్యం ఇస్తాడు. నెయ్యకపోతే నాకు కొరడా దెబ్బలు తప్పవు. కళ్ళు చెమర్చుకున్నాడు పెద్దన్న. గడువు వారం రోజులుంది కదా అనుకుని ఇంటి పనులు వంట పనులు చూసుకోసాగింది తులసి. ఎప్పటినుంచో ఇంటికి సున్నం వేయాలనుకుంటుంది. ఆ పని మొదలుపెట్టింది. వీధి గోడలకు సున్నం వేస్తున్నది తులసి. దాహమంటూ ఒక బాటసారి వచ్చాడు. చిరిగిన బట్టలు, చెదిరిన జుట్టు, బీదవాణిలా ఉన్న ఆ కళ్లల్లో రాజసాన్ని గుర్తించింది తులసి. మహారాజే మారువేషంలో వచ్చాడని తెలుసుకున్నది. పాత్రలో నీరు తెచ్చి అతని దాహం తీర్చింది. ఈ దేశప్రాజు మంచివాడేనా? తులసిని అడిగాడు. మాట కలిపాడు రాజు. చాలా మంచివాడు, కాకపోతే కొంచెం తిక్క అని నవ్వింది. నవ్వితే తులసి ఇంకా బాగుంటుందనుకున్నాడు రాజు. గోడకి వేలాడుతూ ఎదురుగా కనిపిస్తున్న జనపతడపను చూశాడు రాజు.
అడిగాడు, ఆ తడపతో ఏం చేస్తావమ్మా? పెద్ద తెరచాప చేస్తాను. ఆ ఒక్క తడపతో తెరచాప అవుతుందా? ఎందుకు కాదు, అవుతుంది అన్నది ధీమాగా. నీకో సంగతి తెలుసా? మరో నాలుగు రోజుల్లో ఈ రాజ్యంలో సగభాగం నాదే, రాజుగారు మాటిచ్చారు అన్నది. ఆ తడపతో తెరచాప చేసినప్పుడు కదా అన్నాడు రాజు. చేసినప్పుడే గాని నీకు ఈ సంగతి ఎలా తెలుసు అని అడిగింది. తెలుసు అంతే, అక్కడే ఉండడం క్షేమం కాదు అనుకొని హడావిడిగా అటుగా ఉన్న సున్నం కుండను తన్నేశాడు రాజు. కుండలోని సున్నం అంతెత్తున లేచి అతని మీద పడింది. మంటా మంట అంటూ పరుగుదీశాడు అక్కడ్నుంచి. రోజులు ఇట్టే గడిచిపోయాయి. మొర్నాటితో రాజుగారు ఇచ్చిన గడువు ముగియనున్నది. జనప తడపతో తెరచాప చేసి తీరాలి. చెయ్యకపోతే తండ్రికి వంద కొరడా దెబ్బలు తప్పవు. ఈ సమస్యను పరిష్కరించేదెలా ఆలోచించసాగింది తులసి. తల్లి, రేపటి సంగతి ఏం తేల్చావు అని అడిగాడు పెద్దన్న. రేపటి సంగతి రేపు చూద్దాం, వెళ్ళి పడుకో నాన్నా అన్నది తులసి. పెద్దన్న గుర్రుపెట్టి నిద్రపోయాడు. తులసికి నిద్ర రాలేదు. రాజును రేపు ఎలా ఎదుర్కోవాలి? ఏ తీరున జవాబివ్వాలి? కంటిమీద కునుకు లేకుండా పోయింది తులసికి. తెల్లారింది. పెరట్లో పొయ్యి దగ్గర కూర్చొని నీళ్లు కాస్తోంది తులసి. పెద్దన్న అక్కడికి వచ్చి చెప్పాడిలా, రాజభటులు వచ్చారమ్మా, రమ్మంటున్నారు అన్నాడు. ఇదిగో ఒక్క క్షణం అన్నది తులసి. కాలుతున్న చిన్న కట్టెనొకదాన్ని తీసుకొని నీళ్లల్లో ముంచి ఆర్పివేసింది దాన్ని. ఆ కట్టెను తండ్రికి ఇచ్చింది. తీసుకుని వెళ్ళి రాజుగారికి ఇవ్వు. ఈ ఒక్క కట్టెతో నెల రోజుల్లో పడవను తయారు చెయ్యమను. తెరచాప సిద్ధంగా ఉంది. పడవ కాగానే అందజేస్తానని చెప్పు అన్నది తులసి. బాగుంది బాగుంది అనుకుంటూ గెంతుకుంటూ బయలుదేరాడు పెద్దన్న. రాజుని కలిశాడు. అతని చేతిలో కట్టెను పెట్టాడు. ఏంటిది, తెరచాపేది అని అడిగాడు రాజు. ఈ ఒక్క కట్టెతో మీరు నెల రోజుల్లో పడవ చేస్తే తెరచాప సిద్ధంగా ఉంది. అప్పుడు తెచ్చి ఇస్తాను అన్నాడు పెద్దన్న. తులసి తెలివితేటలు తిరుగులేదనుకున్నాడు రాజు. సన్నగా నవ్వాడు. సరే, దీనికి ఇది చెల్లు. ఇప్పుడు మూడవ పరీక్ష, ఆఖరి పరీక్ష. ఈ ఆఖరి పరీక్షలో నీ కూతురు నెగ్గితే ఆమెను నేను పెళ్లి చేసుకుంటాను. లేదంటే నీకు వంద కొరడా దెబ్బలు తప్పవు అన్నాడు రాజు. అలాగే, ఆ పరీక్ష ఏమిటో చెప్పండి మహారాజా అడిగాడు పెద్దన్న. తన ఆఖరి పరీక్షగా మూడో పరీక్షలో తులసి నెగ్గితే ఆమెను వివాహం చేసుకుంటానన్నాడు మహారాజు. లేని పక్షంలో తులసి తండ్రి పెద్దన్నకు వంద కొరడా దెబ్బలు తప్పవు అన్నాడు. కూతురి తెలివితేటల మీద నమ్మకం కలిగిన పెద్దన్న రాజుగారి శిక్షకు బెదిరిపోలేదు సరికదా ఆ పరీక్ష ఏమిటో సెలవియ్యమన్నాడు. అతని ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు రాజు. నీ ధైర్యాన్ని చూస్తుంటే ముచ్చటేస్తోంది అన్నాడు. నా ధైర్యం మా తులసమ్మే మహారాజా అన్నాడు పెద్దన్న. అవునా అన్నట్టుగా కళ్ళెగరేసి చప్పట్లు చ చరిచాడు రాజు.
ఎవరక్కడా? కేకేశాడు. సెలవు మహాప్రభు, హాజరయ్యాడు పరిచారికుడు. మరచెంబు తీసుకుని రండి. చిత్తం. పరిచారికుడు పరిగెత్తుకుని వెళ్ళి చేతిలో మరచెంబుతో తిరిగి వచ్చాడు. మహారాజుకి అందించాడు దానిని. మూత తీసి చెంబులోకి చూశాడు రాజు. ఖాళీ చెంబు, ఏమీ లేదు అందులో. తర్వాత మూతను బిగించి ఆ చెంబును పెద్దన్నకు ఇచ్చాడు. చెంబును అందుకొని దానిని కింద మీద చూస్తున్న పెద్దన్నతో ఇలా అన్నాడు రాజు. ఈ చెంబును తీసుకొని రేపు తులసిని సముద్ర తీరానికి వెళ్ళమను. సముద్రంలో చెంబును ముంచి తీయమను. అలా తీసేసరికి సముద్రంలోని నీరంతా చెంబులో ఉండాలి. ఒక్క నీటి చుక్క కూడా బయట కనపడకూడదు. కనిపించిందో నీకు వంద కొరడా దెబ్బలు తప్పవు. ఒక్క ముక్కలో చెప్పాలంటే సముద్రాన్ని ఆ చెంబులో బంధించాలి. అంతే కదా మహారాజా అని అడిగాడు పెద్దన్న. అంతే. ఇదెంత పని, మా తులసమ్మ తలుచుకుంటే చిటికెలో చేస్తుంది అన్నాడు పెద్దన్న. మహారాజు దగ్గర సెలవు తీసుకుని ఇంటికి చేరుకున్నాడు. మరచెంబును తులసికి అందించాడు. రాజస్థానంలో జరిగినదంతా ఆమెకు చెప్పాడు. అది తల్లి అసలు సంగతి. మన ఊరిలో ఉన్న సముద్రాన్ని రేపు నువ్వు ఈ చెంబులో అట్టిపెట్టాలి అన్నాడు పెద్దన్న. చేతిలో చెంబును చూస్తూ ఆలోచనలో పడింది తులసి. సముద్రాన్ని చెంబులో ఇరికించడం సాధ్యమా అనుకుంది. సముద్రాన్ని నువ్వు చెంబులో అట్టి పెడితే మహారాజు నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. లేకపోతే నాకు వంద కొరడా దెబ్బలు తప్పవు అన్నాడు తండ్రి. పరీక్షలో తాను నెగ్గితే మహారాణి అవుతుంది. నెగ్గకపోతే శిక్ష తనకి కా తనకి కాదు తండ్రికి. ఇదేం చిత్రం, కావాలనే మహారాజు తండ్రిని అల్లరి పెడుతున్నాడు అనుకుంది తులసి. బాధపడింది. సాయంత్రం వీధి గుమ్మంలో కూర్చొని చిరిగిన ఓణిని కుట్టుకుంటోంది తులసి. మరచెంబు గురించి, సముద్రం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ.